UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
మీరు సింగర్ అన్నంత వరకు చాలా మందికి తెలుసు. అనుదీప్ దేవ్ అంటే he's a singer. అంతవరకు చాలా మందికి తెలుసు. సడెన్‌గా మీలో మ్యూజిక్ కంపోజర్ ఎప్పుడు నిద్ర లేచాడు?
ఏం లేదండి. కోవిడ్ మనకి లాక్‌డౌన్ టైంలో ఇంకా స్టూడియోలకు పిలిచి పాడించేది లేకుండే అప్పుడు. అందరూ ఫోను చేసి
అసలప్పుడు మూవీస్ లేవు కదా ఎక్కువ.
ఏదో ఒక వర్క్ అయితే నడుస్తుండే అండి. మూవీస్ లేకపోయినా మూవీకి సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ అన్నీ జరుగుతూ ఉండే. అంటే అది ఎప్పుడైపోతుందో తెలియదు కదా! లాక్‌డౌన్ అదంతా మనకి క్లూలెస్, ఇన్ని రోజులు జరుగుతుందని కూడా తెలియదు.
అవునవును. అవును.
సో లాక్‌డౌన్ ఉన్నా వర్క్ జరిగేది. అందరూ ఇంట్లోంచి నీకు ఇంట్లో ఏమైనా సిస్టము, మైక్ అవన్నీ ఉన్నాయా? ఇంట్లో ఏమైనా చిన్న ట్యూన్ సాంగ్ పాడి పంపించగలుగుతా అని అడిగే కొద్దీ నేను కొంచెం భయపడ్డా. అమ్మో! ఇప్పుడు మనకి ఇది ఎట్లా ఉంటుందో తెలియదు, ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు అని చెప్పి అప్పుడు నేను సిస్టము, మైక్, కీబోర్డ్ అవన్నీ కొనుక్కొని అప్పుడు ఏమన్నా వర్క్ వస్తే పాడి పంపించే టైప్లో ఉండే. అండ్ రోజంతా ఫ్రీయే, మనకి బయటికి వెళ్ళే పరిస్థితి కూడా లేకుండే. సో అప్పుడు సరే ఏం చేద్దాం, ఏదైనా ట్యూన్స్ అవి ఇవి చేసుకుందాం, ట్రై చేద్దాం అనేవి అలా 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 ఇంట్రెస్ట్ డెవలప్ అయింది.
కాదు. మీదెలా ఉందంటే లైక్ మీరొక బుక్ రాసేయొచ్చు మీ గురించి.
<laughs>
ఎక్కడి నుంచి ఎక్కడికంటే సింగింగ్ అంటే సంగీతం నేర్చుకోలేదు. మ్యూజిక్ నేర్చుకోకుండా మంచి సాంగ్స్ లైక్ అంటే పాడడం.
అంటే ఇప్పుడు నేర్చుకుంటున్నానండి. నాకు తర్వాత నేర్చుకున్నాను.
తర్వాత నేర్చుకున్నారు.
యాహ్! యాహ్!
వచ్చిన తర్వాత నేర్చుకున్నారు.
అంతే. యాహ్!
బిగినింగ్‌లో ఏం తెలీదు.
లేదండి.
ఏం తెలియకుండా ఇండస్ట్రీకొచ్చేసారు.
యాహ్! యాహ్!
మ్యూజిక్ అనేది యాక్చువల్‌గా ఎలా ప్లే చేయాలి ఏంటి తెలియకుండా కోవిడ్‌లో అందరూ కోవిడ్‌లో మంచిగా ఎంజాయ్ చేస్తూ కొత్త కొత్త వంటలు చేసుకుంటూ కానీ మీకు కోవిడ్ బాగా కలిసొచ్చింది.
అవును. అది మాత్రం నిజంగా అండి. నేను కలిసొచ్చింది. నేను కూడా ఒక్క రోజు కూడా వేస్ట్ చేయలేదండి. అది ఎలా అయిందో నాకు తెలీదు. అంటే అంత ఇంట్రెస్ట్ నాకు డెవలప్ అయింది మెల్లిమెల్లిగా. ఇప్పుడు అదే టైంలో ప్రశాంత్ వర్మ మ్యూజిక్ డైరెక్టర్, డైరెక్టర్ ఆయన looking for new musicians, new singers, lyric writers, music directors అని పోస్ట్ పెట్టేసరికి నేను ఒకసారి కాల్ చేసి అప్పుడు వెళ్ళి కలిశాను. నాకు ఇంట్రెస్ట్ ఉంది అంటే then that's how I started composing for films.
So, Covid అనేది మిమ్మల్ని ఒక మ్యూజిక్ కంపోజర్‌ని చేసింది.
చేశాను డెఫినెట్గా. Yeah, thanks to Covid.
<chuckles> Okay. Thanks to కోవిడా?
<laughs>
Okay. And మీ ఇంతమంది మ్యూజిక్ కంపోజర్స్ ఉన్నారు కదా! మీ ఫేవరెట్ ఎవరు?
నాకు రెహమాన్ గారు ఇష్టం, అండ్ ఇళయరాజా గారు ఇష్టం, మణిశర్మ గారు ఇష్టం, కోటి గారు ఇష్టం, తమన్ గారు ఇష్టం, డిఎస్పి ఇష్టం.
అదేలెండి.
అంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క క్వాలిటీ అండి.
ఇంకో 4 పేర్లు చెప్పండి సార్, అయిపోద్ది పని.
<laughs> కీరవాణి సార్ ఇష్టం.
<chuckles> ఎవరైనా మ్యూజిక్ కంపోజర్, ఎవరైనా మ్యూజిక్ డైరెక్టర్ ఇష్టం ఎవరు అంటే ఏదైనా ఒక పేరు, 2 పేర్లు చెప్తారు. ఇండస్ట్రీలో ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు చెప్తున్నారు.
అంటే నేనేమి డిప్లొమాటిక్గా బిహేవ్ చేయట్లేదు. నిజంగా నాకు ఒక్కొక్క స్టైల్.
ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క స్టైల్.
నాకు దేవి
ఒకళ్ళు మెలోడియస్‌గా, ఒకళ్ళేమో ఫాస్ట్ బీట్స్ కానివ్వండి. ఒకళ్ళు
గారి సినిమాల్లో లిరిక్స్, ఆ మెలడీ అవన్నీ ఇష్టం. తమన్ గారి ఫిలిమ్స్లో నాకు బ్యాక్గ్రౌండ్ స్కోరు, ఆ హెవీనెస్, ఆ ప్రోగ్రామింగ్ క్వాలిటీ అవన్నీ ఇష్టం. మణిశర్మ గారి ట్యూన్స్ ఇష్టం. అలా అలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దాంట్లో. బట్ రెహమాన్ గారు నంబర్ 1 అనిపిస్తుంది నాకు అన్నిట్లో.
సరే.
కన్సిస్టెన్సీ ఆయన.
యెస్. యెస్. రెహమాన్ సార్ గురించి, ఇళయరాజా సార్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆ సాంగ్స్ ఏంటి, ఆ మ్యూజిక్ ఏంటి, అలా వాళ్ళిద్దరిలాగా ఎవరు చేయలేరేమో అనిపిస్తది.
అవునండి.
అండ్ ఫేవరెట్ సింగర్ ఎవరు? ఇప్పుడు ఇంకో 10 పేర్లు చెప్తారుగా?
ఫేవరెట్ సింగర్ నాకు <laughs> అహా! చాలా మంది ఉన్నారండి.
ఓకే. బట్ మీకు చాలా ఫేవరెట్ ఎవరు?
నాకు కార్తిక్ అంటే చాలా ఇష్టం అండి. ఆయనంటే Yeah!
Super singer.
ఆయన ఎంత ఇష్టం అండి. బెన్నీ దయాల్ అని ఒక సింగర్ ఉన్నారు.
హ్మ్.
ఆయన చాలా ఇష్టం.
హ్మ్.
సోను నిగమ్, బాలు గారు, విజయ్ యేసుదాస్ గారు అంటే ఇష్టం మళ్ళీ.
హ్మ్. ఐదే చెప్పారు సార్.
<laughs>
<chuckles> ఓకే. అండ్
అండ్ ఫీమేల్ సింగర్స్‌లో నాకు శ్రేయా ఘోషాల్, చిత్ర గారు, సునిధి చౌహాన్ వీళ్ళందరూ ఇష్టం.
హ్మ్. జానకమ్మ గారిని మర్చిపోయారు.
జానకి అమ్మో!
ఆవిడ నాకు చాలా ఫేవరెట్.
అవునా?
ఆవిడ పేరు ఎవరైనా చెప్పకపోతే నేను ఫీల్ అవుతాను.
<laughs> Yeah!
<laughs> Okay. And as a music కంపోజర్‌గా మీరు చాలా మంది లిరిక్ రైటర్స్‌తో కూడా వర్క్ చేస్తారు. మీ ఫేవరెట్ లిరిక్ రైటర్ ఎవరు?
నేను నిజంగా చెప్పాలంటే వెరీ పూర్ అండి నేను లిరిక్స్‌లో.
హ్మ్.
నాకు ఏది మంచి లిరిక్, ఏది మామూలు లిరిక్ నేను డిఫరెన్షియేట్ చేయలేనండి.
ఓకే.
నిజంగా నాకు ఇది ఆహా! అందరూ పొగుడుతున్నారు ఇది మంచి లిరిక్ అంటే ఆహా! నేను ఎట్లాంటి టైప్ అంటే చాలా నార్మల్‌గా నిన్ను చూడగానే చిట్టి గుండె గట్టిగానే కొట్టుకున్నదే ఇలాంటివి నాకు మామూలుగా అర్థమై బాగా అనిపిస్తాయి. కానీ పెద్ద పెద్ద పదాలు సరస సర సరి గమన అలాంటివి నాకు అర్థం కావు, నాకు అస్సలు తెలీదండి.
హ్మ్. బట్ మీరు వర్క్ చేసిన మీ స్పేస్‌లో ఉండే లిరిక్ రైటర్స్ కొంతమంది ఉంటారు కదా!
అవునండి.
వాళ్ళలో మీ ఫేవరెట్ ఎవరు? అంటే మీకు ఎలా కావాలంటే అలా లిరిక్స్ నాకు ఎవ్రీ టైమ్ వీళ్ళు the best అనిపించే వాళ్ళెవరు?
కొత్త లిరిసిస్ట్ కొంతమంది చాలా బాగా రాస్తున్నారండి.
హ్మ్.
సురేష్ బన్శెట్టి చాలా మంచి రైటరు.
హ్మ్. హ్మ్.
పూర్ణాచార్య అని ఒక లిరిక్ రైటర్ చాలా మంచి రైటరు.
హ్మ్.
అండ్ కేకే గారు అని ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన కేకే గారు మంచి రైటరు.
హ్మ్.
ఆ రోజులు మళ్ళీ రావు కేకే గారు రాశారు, it's బ్యూటిఫుల్.
హ్మ్.
అండ్ ఇంకా కొంచెం లెవెల్ అప్ పెట్టుకుంటే రామ్ జోగయ్య గారు, చంద్రబోస్ గారు, భాస్కర్ భట్ల గారు, ఒక్కొక్కరిలో మళ్ళీ ఒక్కొక్క స్ట్రాంగ్ ఇది ఉందండి.
యెస్. యెస్.
యా,
యెస్. అంటే నిన్న ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క, ఇప్పుడు సురేష్ పనిశెట్టి గారు చూస్తే ఇప్పుడు రీసెంట్ రీసెంట్ హిట్స్ చాలా ఉన్నాయి సురేష్ పనిశెట్టి గారు.
అవును అవును అవును
అండ్ రామ్ జోగయ్య శాస్త్రి గారు కానివ్వండి, అంటే ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క స్టైల్ వీళ్ళది కూడా.
అవును అవును అవును.
అండ్ మీ తర్వాత లైక్ అంటే ఇప్పుడు మీరు committeekurrollu చేశారు, చాలా ఇప్పుడు సూపర్ హిట్ అయింది. వన్స్ committeekurrollu హిట్ తర్వాత మీకు నెక్స్ట్ ఏంటి ప్రాజెక్ట్స్ ఏమన్నా ఆఫర్స్ వస్తున్నాయా?
వస్తున్నాయి. I'm getting calls. ఇంకేమీ మెటీరియలైజ్ అవ్వలేదు కంప్లీట్గా.
ఓకే. ఇంకా ఏం ఫిక్స్ అవ్వలేదు.
ఇంకేం
because అంటే జస్ట్ థింకింగ్ అనమాట. ఒక క్వాలిటీ పిక్చర్స్ 2 చేశారు కాబట్టి నెక్స్ట్ తీసుకునే స్టెప్ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి.
అవునవును. నెక్స్ట్ కూడా మంచి ప్రొడక్షన్ హౌస్లో, మంచి స్టార్ కాస్ట్, మంచి ప్రొడక్షన్ హౌస్లో చేయాలని ఉంది.
ఓకే. అండ్ మీరు లైక్ అంటే ఫ్యామిలీస్‌ని కూడా ఇన్వాల్వ్ చేసి మరీ సాంగ్స్ పాడిస్తున్నారుగా మీ సాంగ్స్‌లో మీ బావమరిది ఉన్నారు కదా!
<laughs> అతను చాలా మంచి సింగర్ అండి. అది నా బామ్మది కాకుండా కూడా నేను పాడించేవాడిని.
హ్మ్.
Is very wonderful singer.
అవునా? ఏమో ఇందులో ఏమన్నా రవళి గారి కుట్రేమన్నా ఉందేమో అని చెప్పి.
ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ
నో? <chuckles> ఓకే.
సో, committeekurrollu అంటే బిగినింగ్ నుంచి మనం మీ గురించి, నా గురించి ఎక్కువ మాట్లాడేసేసుకుంటున్నాం. ఇప్పుడు మనం మన సినిమా గురించి మాట్లాడదాము. Super super blockbuster movie కాబట్టి ఇది. లైక్ మూవీలో ఎస్పెషల్లీ సాంగ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. లైక్ అంటే ఇప్పుడు ఆ గొర్రెల సాంగ్ కానివ్వండి. I mean అంటే ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క యూనిక్‌గా మీరు కంపోజ్ చేశారు కదా! అండ్ ఎస్పెషల్లీ బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ గురించి మనం మాట్లాడదాము. సూపర్ బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చారు మీరు. అయితే ఈ బ్యాక్‌గ్రౌండ్ గురించి మాట్లాడుకునే ముందర నేను ఒక చిన్న విషయం అడుగుతాను. 'హనుమాన్‌లో' 2 సాంగ్స్ ఇచ్చారు కదా మీరు. ఆ 2 సాంగ్స్ ఇచ్చింది బావుంది. కాకపోతే 'హనుమాన్‌కి' మీరు బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ ఎందుకు చేయలేదు?
నేను యాక్చువల్లీ స్టార్ట్ చేశానండి. Reel wise started working on background score.
okay.
Somewhere director గారు ఆయన he's not in sync with my kind of music అని, that was the feedback that I got from him.
Prashanth గారు.
Prashanth అతను అంటాడు, మ్యూజిక్ బాగుంది, చాలా బాగుంది మ్యూజిక్ అయితే చాలా బాగుంది, బట్ ఈ మ్యూజిక్ నా సినిమాలో నేను, ఇది నా కైండ్ ఆఫ్ మ్యూజిక్ కాదు, నా సినిమాలో నేను పెట్టుకునే టైప్ ఆఫ్ మ్యూజిక్ కాదు అని అంటారు ఆయన. సో అక్కడ చిన్న
జనరల్‌గా ఏంటంటే ఒక 'జాంబీ రెడ్డి' అలాంటివి చూసినప్పుడు సంథింగ్ మ్యూజిక్ అనేది కొంచెం డిఫరెంట్‌గా ఎక్స్‌పెక్ట్ చేస్తాము.
అవును అవును అవును.
కాకపోతే ఇక్కడ 'హనుమాన్‌లో' చూసేసరికి మ్యూజిక్ అంటే బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ చాలా అద్భుతంగా ఇచ్చారు హరి సార్. కానీ మేమేమనుకుంటున్నామంటే ఈ committeekurrollu చూసిన తర్వాత బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ 'committeekurrolluలో' ఇంత సూపర్‌గా వచ్చింది కదా! సో ఇంత మంచి మ్యూజిక్ కంపోజర్‌ని 'హనుమాన్‌లో' ఎందుకు వదిలారు అనిపించింది అంతే.
అదే అండి చిన్న ఇది మ్యూజిక్గా వింటే చాలా బాగుంది, బట్ ఇది సినిమాకి ఇది నేను పెట్టుకో, ఇది నా కైండ్ ఆఫ్ స్టైల్ కాదు, ఇది నా కైండ్ ఆఫ్ మ్యూజిక్ కాదు అనేది.
So that is the reason.
మరి మ్యూజిక్ బ్యాడ్ అని కూడా కాదు, his complaint was బాగుంది.
బేసిక్‌గా మ్యూజిక్ చాలా బావుంది. కాకపోతే ఏంటంటే ఒక్కొక్క డైరెక్టర్‌కి ఒక్కొక్క మ్యూజిక్ బ్యాక్‌గ్రౌండ్ కావాలి. సో ఆ బ్యాక్‌గ్రౌండ్ అనేది మీరు ఇవ్వలేదు అని సార్ ఫీలింగ్.
అవును అవును అవును. బట్ చిన్న ఇదేంటంటే నాకు సెకండ్ ఛాన్స్ ఇవ్వలేదు, ఇది ఇలా కాదు ఇలా చేద్దాం అనే ఉంటుంది చూడండి, అది కూడా ఇవ్వలేదు. అదొక్కటే చిన్న, ఇంకొక మన నాకు ఇలా కావాలని అడుగుంటే నేను చేసేవాడిని.
ఓకే.
సో అదొక్కటి <laughs> చిన్న డిసప్పాయింట్మెంట్ ఆ ఫిలింతో.
ఓకే.
ఇంకా మిగతా రెస్ట్ ఆఫ్ the
but ఆ విషయంలో మీరు ఎలా ఉన్నా కానీ అదంతా కలిపి ఇక్కడ అప్లై చేసినట్లు అనిపించింది నాకు.
అవును అవును ఎస్ అండి.
ఏమంటారు?
అంటే ఈ ఫిలింలో ఇంటర్వెల్ సీన్కి వచ్చిన అప్లాజ్, ఆ జాతర హోల్ జాతర సీక్వెన్స్కి వచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్కి వచ్చిన అప్లాజ్ is like ఇంకా అంటే Hanuman is a star studded film అండి, చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. దీంట్లో కంప్లీట్గా ఎవరూ తెలియదు అసలు ఈ ఫిలింలో. ఈ ఫిలింకి నా స్కోర్ బాగా బయటగా వెళ్తుంది అనేది it gives me more happiness rather than buzz వచ్చిన ఫిలింకి మన మన నాకు పేరు రావడం కాకుండా అది కూడా ఓకే. బట్ ఏమాత్రం బజ్ లేకుండా, ఏమాత్రం ఎక్స్పెక్టేషన్స్ లేకుండా, ఏమాత్రం స్టార్ లేకుండా, స్టార్ యాక్టర్స్ లేరు, డైరెక్టర్ లేరు, ఎవ్వరు లేకుండా, ఓ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ ఎవ్వరు లేకుండా దానికి ఈ రికగ్నిషన్ రావడం అనేది, that too ఆ స్పెషల్ ప్లేస్ ఫర్ మ్యూజిక్ అనేది ఇట్స్ చాలా పెద్ద థింగ్ అని అనుకుంటున్నాను.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.